కోసం పనిచేస్తూ సామాన్య ప్రజల్ని కూడా విసిగిస్తారు, ఇబ్బంది పెడతారు, హింసిస్తారు, ప్రతిపక్షాల వాళ్ళకి నరకం చూపెడతారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళకి రెడ్ బుక్ అక్కర్లేదు.
హ్మ్.
వాళ్ళని శాశ్వతంగా ఉద్యోగాలను తొలగించినా తప్పులేదు చట్ట ప్రకారం.
అదేలే. హ్మ్. హ్మ్.
చట్టాలను అడ్డుపెట్టి తప్పించచ్చు.
హ్మ్.
ఎందుకంటే నరేంద్ర మోడీ వచ్చాక దాదాపు 300 మందిని తీసేశాడు అట్లాంటి ఎదవేషాలు వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
శాంతం డిస్మిసల్, వాళ్ళు కోర్టులకు వెళ్ళినా ఏం చేసుకోలేకపోయారు.
హ్మ్. హ్మ్.
ఇక ఇంకొక బ్యాచ్ ఏంటంటే వాళ్ళు ఇక పవర్లోకి వచ్చినప్పుడు లాయల్టీ, పవర్ లేనప్పుడు శాంతం పక్కెళ్ళిపోబడతారు, వాళ్ళు లూప్ లైన్లోకి వెళ్ళిపోబడతారు, అయినా పట్టించుకోరు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ మనోడు వచ్చినప్పుడు చూసుకుందాంలే అనుకుంటారు.
అంతే. అవును.
ఇప్పుడు మీకు నిఘా వ్యవస్థల హెడ్స్గా ఉండేవాళ్ళు, లేకపోతే డీజీపీల స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు, ఆ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు ఏంటంటే అక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ని బేస్ చేసుకుని పనిచేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మళ్ళీ ఈ వేరే ప్రభుత్వం వచ్చినప్పుడు ఇలా పక్కన పెట్టేస్తారు.
హ్మ్.
వాళ్ళు పక్కన పెట్టక్కర్లా, అధికారులే అవతల వీళ్ళ వల్ల మంచి పొజిషన్ రాక ఇబ్బంది పడ్డోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి అప్పుడు వాడికే వచ్చి ఇప్పుడు మీరు ఎట్టేస్తారు, మాకు ఇవ్వాలని ప్రెషర్ పెడతారు, వీళ్ళు కూడా వీళ్ళకి ఇస్తారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ తేడా ఉంటుంది.
అధికారులకు టెన్షన్ పుట్టిస్తుందా ఈ రెడ్ బుక్? లేదంటే వైసీపీ నాయకులను టార్గెట్‌గా చేసుకొని ఈ రెడ్ బుక్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారా లోకేష్?